యేసు ప్రభుని వెంబడిస్తా అని చెప్పుకుంటాను. అంటే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, దేవుడిని నమ్మడం వేరు, దేవుణ్ణి తెలుసుకోవడం వేరు. నేను దేవుడిని నమ్మానండి, దేవుడికి నేను నచ్చకపోతే ఎవడు నచ్చుతావంటే నువ్వేటి నీ తలకాయ. దయ్యాలు కూడా దేవుడిని నమ్ముతాయి. అలా అని దయ్యాలు దేవుడిని నమ్మాయని దేవుడు తీసుకెళ్ళి దయ్యాల్ని పరలోకంలో కూర్చోబెడతాడా? తన్ని సిద్ధం చేశాడు వాటికి పాతాళం. నమ్మకం కాదు. ప్రభు నాకు తెలుసండి, పరిశుద్ధాత్మ నాకు తెలుసండి, వాక్యం అనే పదాలు నాకు తెలుసండి, ప్రార్థన, సహవాసం ఇవి తెలియడం కాదు. బాగా వినండి, వాటి గూర్చి ఆ పదాల సుపరిచితం కాదు. ఆయన గూర్చి నీకేం తెలుసు? ఆయన గూర్చి అంటే ఆయన గూర్చి ఏమి వింటున్నావు, ఏమి వెంబడిస్తున్నావు? అందుకే ఈరోజు మీరు గమనించండి, పెద్ద పెద్ద స్పీకర్లు, నేను పేర్లు చెప్పలేను కానీ పెద్ద పెద్ద స్పీకర్లు వాళ్ళకి సండే వర్షిప్కి వస్తే పదివేల మంది, పదిహేను వేల మంది, పద్దెనిమిది వేల మంది, యాభై వేల మంది అలా కూర్చుని ఒక వర్షిప్, ఒక సర్వీస్లో అలా లెగుస్తారు ఈ సండే. కానీ వాళ్ళు డొక్కసించితే వాళ్ళు ఏం చెప్తారు చెప్పనా? టెస్ట్ మనీలు చెప్తారు. టెస్ట్ మనీ నా చేయి నొప్పి వచ్చేస్తుంది అన్నదట, చీపురు పెట్టుకుని తుడుస్తూ. ఎవరన్నా అడగండి, ఏంటయ్యా చేయి నొప్పి వచ్చేస్తుందని అలా ఆకాశం వైపు చూసి ఏంటయ్యా అని అడిగినప్పుడు దేవుడు అన్నాడట, కుమారి నీకు తొడ్డం రావట్లేదు, చీపురు చివర పట్టుకోకూడదమ్మా, మొదలు పట్టుకో అని చెప్పాడట. నేను అడుగుతున్నాను, మీ చదువులు ఏమైనాయి, మీ లాజిక్ ఏమైంది, మీ తెలివితేటలు ఏమైనాయి? నేను అడుగుతున్నాను, ఇలా చెప్తాడు దేవుడు, చీపురు మొదలెట్టుకో చివరెట్టుకో అని చెప్తాడా? అంటే మంచోళ్ళే అవ్వచ్చు, కానీ మంచి అన్నది వాక్యాన్ని అడ్డు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు చెబితే నేను అడుగుతున్నాను, నాలాటోడు ఎవడొకడు అడుగుతాడు. మనలాంటి నిద్రపోయిన వాళ్ళందరినీ ఇది పద్ధతి కాదురా అబ్బాయి, వాక్యం ఎలా ఉంది, బైబిల్ ఎలా ఉంది, మీరు బయట ఎందుకు ఇలాంటివి వింటున్నారని అడుగుతాడు దేవుడు, గుర్తుపెట్టుకోండి. మరొక ఆవిడ అందంట, రోజు లేచి నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను, లేకపోతున్నాను, ఏంటి ప్రభు ఈ బాధ ఏంటి నాకు, ఇంత బద్దకస్తురాల్ని అని ఫీల్ అయినప్పుడు దేవుడు నాలుగు నల్లులను పంపించాడంట. ఇలాంటివన్నీ అంటున్నారండి. వంద పదివేల మంది కూర్చుని, వందల మంది కూర్చుని ఈరోజు ఈ వాక్యం ఏం చెప్పారంటే నల్లును పంపించారని చెప్తున్నారు. ఈరోజు వాక్యం ఏం చెప్పాడంటే చీపురు మొదలెట్టుకోమని చెప్పాడు. నేను అడుగుతున్నాను, ఇవి వాక్యాలు ఏంటండి? నేను అడుగుతున్నాను, ఈ వాక్యాలా ఈ వాక్యాలా అని అడుగుతున్నాను. ఇలాగంటే మన మీద పడేడుస్తారు. ఇలా అడిగితే నేను అడుగుతున్నాను, ఈ వాక్యాలా అర్థం కాక అరవై సంవత్సరాలు కేటాయించిన ఇంకా మింగుడు పన్న అనేకమైన వచనాలు ఉన్నాయి. ఈ వచనాల సంగతి ఏంటి?
మేము మొన్న కువైట్ వెళ్ళినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగింది? ఏం జరిగింది? బుర్జ్ ఖలీఫా కూలిపోయిందా దుబాయ్లో? ఏం జరిగింది? అవన్నీ మనకెందుకు? వాక్యము, వాక్యం చెప్పండి పరిశుద్ధాత్మ. అందుకే ఈరోజు బయట వాళ్ళు రకరకాల కామెంట్స్ చేస్తున్నారంటే కారణం ఏంటో తెలుసా? మన వాక్యం మన ప్రజలకు అర్థమయ్యేలాగా మనం చెప్పట్లేదు. చెబితే వింటారంటే వింటారు. గొర్రెలకు సరిగ్గా మేత పెడితే గొర్రెలు బాగా తింటాయి. అంటే మందలో ఉన్న ఈ గొర్రెలు వాక్యాన్ని సరిగ్గా పెడితే తింటాయి, పుష్టిగా ఉంటాయి. కానీ ఎందుకు గొర్రెలు ఎండగట్టినట్టు రకరకాలుగా తయారవుతున్నాయి తెలుసా? వాక్యం సరిగ్గా అందక. వాక్యం అంత ఖచ్చితమైందంటే చెప్తున్నాడు చూడండి, ఆయన ఏమంటున్నాడంటే, ప్రకటించేవారు లేకపోతే, ప్రకటించేవారు వెళ్ళకపోతే, ప్రకటించేవారు కనబడకపోతే, ప్రకటించేవారు పంపబడకపోతే ప్రకటన ఎట్లు జరుగుద్ది? ప్రకటించేవారేరి, ప్రకటనలు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు. ఎకరాలు పోయి బాధపడుతున్నావా? ఇదో ప్రకటన. యేసును నమ్ము, నీ ఐదు ఎకరాలు నీకు తిరిగి వచ్చినగాక అన్నారంట. ఇదొక ప్రకటన. కోర్టు సమస్యలతో బాధపడుతున్నావా? అవునయ్య గారు, యేసు ప్రభు నమ్ము, తప్పు నీదున్న జడ్జిమెంట్ నీదవునుగాక అన్నారంట. ఈ ప్రకటనలు ఈరోజు ఆయన అవునా, ఆయన ఎవరో అడుగుతాడు, ఎవరు చెప్పారు నీకు, ఎవరు అన్నారు నీకంటే, ఎవరో చెప్పారు నీకు. యేసు అయితే చెప్పడు అలాగా, యేసుప్రభు అయితే చెప్పడు అని అడుగుతుంది. ఇవి ప్రకటనలు. ప్రకటనలో ఏముండాలి తెలుసా? వాక్యం ఉండాలి. ప్రకటనలో ఏముండాలి తెలుసా? ఇదిగో ఈ బైబిల్ వాక్యాలు ఉండాలి. ఇది ప్రకటన. ఈ ప్రకటించే వాళ్ళేరే, ఈ ప్రకటించాలి, ఇది చెప్పయ్యా అని దీన్ని ముందుకు తోసి ఇది నిలబడి ఇది చెప్పనే వాళ్ళు లేరు, ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు, సత్యం మాట్లాడుతుంటే వినగలిగే చెవేది, ప్రకటించే వాళ్ళు లేరు, ప్రకటన చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గుర్చిన సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరం. ఏది ఉత్తమ సువార్త చెప్పేవారు ఏరి? ఉత్తములేరి. ఉత్తమముగా వాక్యాన్ని బోధించేవారు ఏరి? ఆ ఉత్తమమైన వాక్యాన్ని చెబితే వినేవాళ్ళు లేరు. ప్రకటనలు చెప్పేవాళ్ళు అయిపోయారు. ఉత్తమమైన విషయాలు చెప్పేవాళ్ళు మాట్లాడకుండా పోయారు. అసలు ఉత్తమమైన సువార్త చెప్పేవారు, విలువైన సువార్త చెప్పేవారు కనుమరుగైపోయారు. అందుకే యెషయా అన్నాడు, సువార్తకు లోబట్లేదు ప్రజలు. సువార్త చెప్పిన ఎందుకంటే ఇవి బాగా అలవాటైపోయాయి, ఈ ప్రకటనలు బాగా అలవాటైపోయాయి, పనికిమాలిన విషయాలన్నీ బాగా అలవాటైపోయాయి. అందుకే ప్రభువా మేము తెలియజేసిన ఈ సువార్తమానము ఎవరు నమ్ముతాడు ప్రభువా? జనాలు పదిహేను వేలు ఇరవై వేలు మంది కూర్చొని, పద్దెనిమిది వేలు యాభై వేల మంది కూర్చుని కథలు వినడం నేర్చుకున్నారు తప్ప వాక్యం వినడం ప్రజలకు లేదు ప్రభువా.
చెప్పేవాళ్ళు కూడా ఎలా తయారవుతారు చెప్పిన ఒక కష్టం ఉండదు, ఒక ప్రిపరేషన్ ఉండదు, ఏం ఉండదు. రేపు ఆదివారం, రేపు ఒళ్ళు దగ్గరెట్టుకుని చెప్పాలి, ఏం ఉండదు. ఏమవసరం చెప్పినా నాలుగు ముక్కలు ఏదో చెప్తే అరగంట గడిచిపోద్ది, ఇంకో నలభై నిమిషాలు అలాగే ఏదో ఒకటి సాగదీస్తే అయిపోద్దా అనుకునే స్పీకర్లు ఎక్కువైపోయారు. పులిపీట మీద ఇక్కడ నిలబడి చేతిలో దేవుడు నాకు మైక్ పెట్టాడంటే ఏదో ఒకటి వాగేసి పోతానని కాదు, గుర్తుపెట్టుకోండి. నువ్వు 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 మీరందరూ కలిసి నా ముందు కూర్చున్నారంటే నీది అరగంట, నీది అరగంట, నీది అరగంట, ఇన్ని గంటలు లేదా ఇన్ని గంటలు నమ్మి మీ సమయం అంతా నా చేతిలో పెట్టి నా సమయాన్ని కూడా నాకు అప్పగించి నా చేతిలో మైక్ పెట్టాడంటే ఎంత వల్లు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి చెప్పండి. వారమంతా ఏం చేస్తున్నావు? రోడ్లను తిరుగుతున్నావా? వారమంతా ఏం చేస్తున్నావు? పనికి మాలిన సోది చెప్తున్నావా? వారం అంతా ఏం చేస్తున్నావు? నువ్వు సేవకుడిగా చదవద్దు, ప్రాక్టీస్ చేయొద్దు, నిద్ర లేకపోతే మానే, ఒకరోజు రాత్రి నిద్ర అంతా మానే, కష్టపడి చదువు. చదివి రేపు పొద్దున్న ఎంతమంది కూర్చుంటారు, ఎన్ని సమయాలు దేవుడు నాతో చేతుల్లో పెడతాడు, నేను ఏం చెప్పాలి, ఈ బాధ్యత ఉండదు. లేదు, ప్రకటనలు ఏదో ఒకటి చెప్పడం, ఏదో ఒకటి మాట్లాడడం, ఏదో ఒకటి ప్రజలకు నేర్పించడం, ఆ వారానికి ఏదో ఒక పిట్టకథ అల్లడం, ఆ పిట్టకథను నేర్పించి పంపించాడు. చాలామంది ఇటీవల కాలంలో మనమే చేస్తున్న కామెంట్ ఏంటి చెప్పినా, మీరు ఎందుకు విమర్శ చేస్తున్నారంటే, ఇది విమర్శ కాదు, విమర్శ కాదు, సద్విమర్శ. మనల్ని మనం విమర్శించుకోవాలి. మనం ఏం వింటున్నాం, ఏం చేస్తున్నాం, ఏంటి మనం చేస్తున్న బతుకేంటి, మనం చేస్తున్న భక్తి ఏంటి. అందుకే యెషయా గారు అంటున్నారు, ఇలాంటి మాటలు చెప్తే ఆవిడంటాడు ప్రభువా. అయినా మనుషుల్లో విశ్వాసము, మనుషుల్లో భక్తి, మనుషులలో దేవుడు గూర్చి ఏదో ఒకటి చేయాలన్న తపన ఎందుకు రావట్లేదంటే వారు వినడం లేదు గనక. చాలామంది అంటారు, ఎందుకు నేను దేవుని విషయంలో భక్తిగా ఉండలేకపోతున్నాను అన్న అంటే, పౌలు గారు ఏమన్నారు తెలుసా? నీకు ఎందుకు విశ్వాసం రావట్లేదు తెలుసా? వినడం లేదు కనుక. అక్కడ ముందు పెట్టాడు చూడండి, వినుట వలన విశ్వాసం కలుగు. నడుతున్నాను, విశ్వాసం కలగాలంటే ఏం చేయాలట? వినాలి. మళ్ళీ విశ్వాసం కలగాలంటే ఏం చేయాలట? వినాలి. ఏం వినాలట? సోది వినకూడదట. ఏమనాలి చెప్పండి? క్రీస్తును గూర్చిన వాక్యం వినాలి. ఒకడు స్ట్రాంగ్గా ఎప్పుడు రెడీ అవుతాడు, ఒకడి జీవితంలో విశ్వాసం బలంగా ఎప్పుడు ఉంటుంది, వాడికి సత్యము వినిపించాలి, వాక్యం వినిపించాలి. అప్పుడు క్రీస్తును గూర్చి దేవుని గూర్చి వాడికి విశ్వాసం కలుగుద్ది. అంటే వాక్యం వింటేనే విశ్వాసం కలుగుద్ది, వాక్యం వింటేనే విశ్వాసం కలుగుద్ది. అంటే వినడం బాగా వినండి, వింటే విశ్వాసం కలుగుద్ది. విశ్వాసం కలిగితే రక్షింపబడతాం, రక్షింపబడిన తర్వాత ఆయన వెంబడిస్తాం. చాలామంది దేవుడిని నమ్ముతారు, కానీ ఏం చేయరు చెప్పనా? చెప్పండి, వినరు. ఒక గంట వాక్యం వింటారా? యేసుప్రభు అంటే ఇష్టమేనండి, యేసుప్రభుని నమ్ముకున్నామండి, యేసుప్రభుని నేను కూడా దేవుడికి అంగీకరిస్తానండి, కానీ ఆ వాక్యం గంట వినాలంటేనండి నాకు పెనం మీద కూర్చున్నట్టు ఉంటుందండి, ఎప్పుడు వదిలేస్తారా అని చూసినట్టు ఉంటుందండి. నాకు ఒక గంట వాక్యం వినలేనండి. అడుగుతున్నాను, నువ్వు యేసుప్రభుని నమ్మిన తర్వాత నీకు ఆయన మీద నమ్మకం రావాలి అంటే ఆయన గూర్చిన వాక్యం వినకుండా నీకు ఎలా వస్తుంది?
ఓ గంట నువ్వు చర్చిలో కూర్చుని వాక్యం వినలేనప్పుడు ఆయన కూర్చున్న నమ్మకం నీకు ఎలాగ ఏర్పడుతుంది? వినరు ఈరోజు ఉన్నారా? నడుతున్నా గంట వాక్యం వినేవాళ్ళు ఉన్నారా? ఒక రెండు గంటలు నాన్ స్టాప్గా చెప్తే వినేవాళ్ళు ఉన్నారా? అందుకంటున్నాడు, నువ్వు నమ్మావు, యేసుప్రభు నమ్మావు. ఎలా నమ్మా తెలుసా? అందరు విలవేల్పులకి అందరు కులదైవాలు ఎలా ఉన్నారో నీకు కూడా నీకు కులదైవం, ఒక ఇష్టదైవంలో యేసుప్రభు నమ్మావు అంతే. అలా నమ్మావు అంతే. నువ్వేంటి, దయ్యాలు కూడా నమ్ముతాయి, అలా నమ్మావంతే. వినేవాళ్ళు కావాలి. నమ్మిన తర్వాత ఆయన మాట వినేవాళ్ళు కావాలి. ఏరి వినేవాళ్ళు ఏరి? నాలో విశ్వాసం రావట్లేదు, నాలో నమ్మకం రావట్లేదు, దేవునికి నమ్మకంగా ఉండలేకపోతున్నానని అంటే విను, వాక్యం విను. వాక్యం వింటే అప్పుడు నమ్మకం వస్తుంది. వినుట వలనే విశ్వాసం కలుగుతుంది, వినుట వలనే విశ్వాసం కలుగుతుంది. దానికి చూడండి, ఇద్దరు వచ్చారు యేసుప్రభు దగ్గరికి. లాస్ట్ లాస్ట్ వీక్ మనం మాట్లాడుకున్నాం, ఇద్దరు వచ్చారు యేసుప్రభు దగ్గరికి. సేమ్ యాటిట్యూడ్ ఉంది, సేమ్ సేమ్ కేటగిరీ ఉంది, సేమ్ భక్తి ఉంది వాళ్ళిద్దరికి. ఒకడు యవనస్తుడు, రెండు నికోదేము. యవనస్తుడు నికోదేము ఇద్దరు విన్నారు, ఇద్దరు చూశారు, ఇద్దరు విన్నారు. కానీ బాగా వినండి, వినిన వాళ్ళకు ఒకరికి విశ్వాసం పెరిగింది, మరొక ఆయన అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు యవనస్తుడు, వెంబడించిన వాడు నికోదేము. నికోదేము చివరికి ఏమయ్యాడు చెప్పండి? దేవునికి ఇష్టమైన బిడ్డగా తన రాజ్యంలో ఉన్నతమైన పాత్ర పోషించాడు. సంఘానికి కూడా రెండు రకాలు వస్తారండి. రెండు రకాలు ఏంటి చెప్పినా, జస్ట్ వస్తారు, వినరు. అలా వస్తారు, ఇవాళ అమ్మయ్య ఆదివారం చర్చిలో గడిపాం, ఇంకా ఈ ఈ వారం అంతా దేవుడు మమ్మల్ని చల్లగా తన రెక్కల చాటున కాసి కాపాడుతాడు, అందుకు వస్తాం చర్చికి.